Hi hello, welcome back to my channel. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో ఉగ్గు, అదేనండి హోమ్ మేడ్ సెర్లాక్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. 6 నుంచి 12 నెలల పిల్లలకు తినిపించే ఉగ్గు ఎలా తయారు చేయాలో సరైన కొలతలతో చెబుతాను. ఈ వీడియోలో ఉగ్గు లేదా హోమ్ మేడ్ సెర్లాక్ తయారీ విధానం చూడండి. ముందుగా ఉగ్గు తయారు చేయడానికి కావలసిన పదార్థాలను తీసుకుందాం. ముందుగా ఉగ్గుకు కావలసిన పదార్థాలన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకున్నాను చూడండి. 4 రకాల పప్పులు తీసుకోవాలి. అదేవిధంగా బియ్యం మనం ఏ కొలతతో అయితే తీసుకుంటామో దానికి పావు వంతు ఈ పప్పులను తీసుకుందాము. దానికి ముందుగా శనగపప్పు, పెసరపప్పు, అదేవిధంగా కందిపప్పు మరియు మినపపప్పులను బియ్యానికి పావు వంతు తీసుకోవాలి. అంటే ఒక పెద్ద గ్లాసు బియ్యంకి నేను ఇక్కడ ఒక చిన్న గ్లాసు పప్పులను తీసుకుంటున్నాను. అదేవిధంగా కాజు, బాదాంలను కూడా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా 4 రకాల పప్పులను మరియు బాదం, కాజులను యాడ్ చేయడం ద్వారా అన్ని రకాల పోషకాలతో పాటు బలాన్ని ఇస్తుంది చిన్నపిల్లలకి. చూడండి, వీడియోలో చూపించినట్లుగా ఒక పెద్ద గ్లాసు బియ్యంతో నేను బియ్యాన్ని కొలుచుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్నటువంటి బియ్యాన్ని ఈ గ్లాస్తో 2 గ్లాసుల వరకు నేను తీసుకున్నాను. తర్వాత చూడండి, వీడియోలో కొలత తీసుకున్నటువంటి గ్లాసెస్ని చూపెడుతున్నాను. చిన్న గ్లాస్తో 2 గ్లాసుల వరకు పప్పులను తీసుకుంటున్నాను. ఈ విధంగా బియ్యాన్ని కొలుచుకున్న తర్వాత నెక్స్ట్ పప్పులను తీసుకుంటున్నాను. చిన్న గ్లాస్తో ముందుగా కందిపప్పును తీసుకుంటున్నాను. కందిపప్పును చూపెట్టినటువంటి చిన్న గ్లాస్తో 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నాను. నేను ఉగ్గు ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లల వయసుని బట్టి అది నెల వరకు లేదా వాళ్ళు ఎక్కువసార్లు తింటే 15 రోజుల వరకు కూడా వస్తుంది. నెక్స్ట్ పెసరపప్పుని అదే గ్లాస్తో 2 గ్లాసులు తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా సరైన కొలతలతో మనము ఉగ్గు చేసినట్లయితే పిల్లలకు చాలా హెల్దీ రెసిపీ అవుతుంది. అదేవిధంగా శనగపప్పును కూడా అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉగ్గుని ఇంట్లో తయారు చేయడం ద్వారా పిల్లలకి హెల్దీ ఫుడ్ని అందించిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్ అదే కొలతతో మినప్పప్పుని 2 గ్లాసుల వరకు తీసుకుంటున్నాను. చూడండి, 2 గ్లాసుల మినప్పప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ కాజుని ఒక 30 వరకు తీసుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కువే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎప్పుడైనా కౌంట్ చేసి తీసుకుంటాను కాజు మరియు బాదాంలని. నెక్స్ట్ బాదాంని కూడా ఒక 30 వరకు బాదాంలని తీసుకుంటున్నాను. ఇందులో చాలా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు ఉగ్గు ద్వారా అన్ని రకాల పప్పులు మరియు ఈ విధంగా బాదం మరియు కాజుల ద్వారా చాలా హెల్దీ ఫుడ్ అందుతుంది. వీటన్నిటిని మిక్స్ చేసి తీసుకొని వాష్ చేసుకోవాలి. ముందుగా వాటర్ని తీసుకొని చాలా బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకోవడం ద్వారా అందులో ఉన్నటువంటి దుమ్ము ఏమైనా ఉంటే పోతుంది. ఈ విధంగా 2-3 సార్లు వాటర్తో చాలా బాగా శుభ్రపరచుకోవాలి. నెక్స్ట్ వీటిని వాష్ చేసిన తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అన్నీ వంపేసుకొని స్ట్రెయిన్ చేసుకున్నాక చూడండి, మొత్తం వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయ్యాక మనము చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఎక్కువసేపు కూడా నానబెట్టొద్దు వాటర్లు, ఎందుకంటే ఇవన్నీ కూడా మళ్ళీ పౌడర్ చేయాలి కాబట్టి ఎక్కువసేపు నానబెట్టొద్దు. ఓన్లీ ఒక 5 మినిట్స్ అలా వాష్ చేశాక నెక్స్ట్ ఆరబెట్టుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయ్యేంతసేపు అందులోనే ఉంచాలి. నెక్స్ట్ కాజు బాదం అన్నీ కూడా ఏ విధంగా వాటర్ మొత్తం కొంత వాటర్ పీల్చుకుంటుంది, కొంత వాటర్ స్ట్రెయిన్ అయిపోతాయి. ఇక నెక్స్ట్ ఏదైనా పొడి క్లాత్ తీసుకోవాలి. పొడి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్లో మనము ఈ బియ్యం పప్పులన్నింటిని కూడా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా కడిగి ఆరబెట్టడం ద్వారా మన పిల్లలకి త్వరగా డైజెస్ట్ అవుతుంది. సో అందుకే కడిగి ఏదైనా డస్ట్ ఉంటే కడగడం ద్వారా వెళ్తుంది. అదేవిధంగా కడిగి ఈ విధంగా ఆరబెట్టుకోవడం ద్వారా చాలా హెల్దీ ఫుడ్ అవుతుంది. సో అందుకే వీటిని ఇలా ఏదైనా పొడి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్లో ఆరబెడితే వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని చాలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపెట్టిన విధంగా ఆరబెట్టుకోవాలి.
అన్నిటినీ కలిపే సపరేట్గా కాకుండా, ఒక్కొక్కటి సపరేట్గా కాకుండా ఈ విధంగా పొడి క్లాత్ తీసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇది ఎంతసేపు ఆరాలంటే తడి మొత్తానికే లేకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము వీటిని వేయించుకోవాలి. ఎందుకంటే పదన అనేది ఉంటే అది త్వరగా పాడవుతుంది. ఎందుకంటే మనము తీసుకున్నది 1 కేజీ వరకు ఇక్కడ ఉగ్గు తయారు చేస్తున్నాం కాబట్టి తడి ఉంటే త్వరగా పాడవుతుంది. అందుకే ఈ విధంగా బాగా ఆరబెట్టుకున్న తర్వాతనే మనము ఈ విధంగా పొడి పొడిగా అయ్యాక వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం ద్వారా ఉగ్గు తయారు చేసినప్పుడు అంటుకోకుండా పచ్చి పచ్చి వాసన అనేది ఉండదు. సో ఈ పచ్చి వాసన అనేది పోవడానికి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే వేయించినప్పుడే వాటి పప్పుల యొక్క తేమ అనేది ఎగిరిపోతుంది. సో ఈ విధంగా మనం వెడల్పాటి గిన్నెని తీసుకొని వేయించుకోవాలి. సో ఈ 1 కేజీ వరకు ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఒకసారి కాకుండా ఒక 2-3 సార్లు బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇదే విధంగా మిక్సీ పట్టడానికి ముందుగా ఈ స్టేజ్లో మనం తీసేయాలి. ఈ కాజు కానీ బాదం కానీ కొంచెం ఒలుచుకొని తీసుకోవాలి. అదే విధంగా వేస్తే మనం మిక్సీలో మిక్స్ కాకపోవచ్చు. సో అందుకే వీటన్నిటిని మిక్సీలో తీసుకొని ఈ విధంగా ఫైన్ పేస్ట్గా తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించినట్లుగా మిక్సీ పట్టుకోవాలి. సో మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి, చిన్న పిల్లలు కదా, వాళ్ళకి డైజెస్టివ్ అరిగే విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా నేను దాదాపు 1 కేజీ వరకు ఉగ్గు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఈ విధంగా గిన్నెలోకి మనకు అవసరం ఉన్నంత తీసుకోవాలి. ఇప్పుడు ఉగ్గు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 2 స్పూన్లు లేదా 3 స్పూన్లు ఉగ్గు పౌడర్ని తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. సో ఉండలు లేకుండా కలుపుకోవడం ద్వారా ఉగ్గు చాలా ఫైన్గా ఉడుకుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా బాగా నీట్గా ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. సో ఈ విధంగా చూడండి ఉండాలి ఫైన్ పేస్ట్. ఇలా ఒక 5 మినిట్స్ నానితే బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక స్టీల్ గిన్నెని తీసుకోవాలి. ఎప్పుడైనా ఉగ్గుని స్టీల్ గిన్నెలోనే తయారు చేయాలి. సో కొద్దిగా ఎసరు పెట్టుకోవాలి. మనం తీసుకున్న ఉగ్గు పౌడర్కి సంబంధించి ఈ విధంగా వాటర్ బౌల్ అవుతున్నప్పుడు మనం ముందుగా వాటర్లో కలిపి పెట్టుకున్న ఉగ్గు పౌడర్ని ఈ మరుగుతున్న వాటర్లోకి యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. సో ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మళ్ళీ అడుగు మాడకుండా సిమ్లో పెట్టాలి. అలాగే కావలసినంత కాస్త ఉప్పు వేసుకోవచ్చు, ఎందుకంటే అలాగే నెయ్యి కూడా యాడ్ చేయాలి ఈ టైంలో. సో కొంతమంది ఉప్పు వేయద్దు అంటారు. సో 6 to 12 months లోపల కాస్త వేస్తే ఏం కాదు. అదేవిధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా వేడి వేడిగా మీ బుజ్జి పాపలకు 6 to 12 months, అదేవిధంగా ఎబో తర్వాత కూడా పెట్టిన చాలా హెల్దీ రిసైప్ కాబట్టి ఏం కాదు. సో ఈ వీడియో నచ్చితే please like, share and comment. And అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching my video.